హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈ వీడియో మీకు కార్తీక పౌర్ణమి పూజ చేసే విధానం ఎప్పుడు వచ్చింది, ఏం చేయాలి అని ఈ వీడియోలో చెప్తాను. Hi hello, welcome to my channel sitavlogstrendy. ఈ వీడియో ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. Please subscribe my channel. November 5వ తారీఖు పౌర్ణమి అన్నమాట. ఆ రోజు ఉదయం నుంచి సాయంత్రం 6:48 వరకు పౌర్ణమి ఉంది కాబట్టి నవంబర్ 5నే మనం కార్తీక పౌర్ణమి జరుపుకుంటాం అన్నమాట. ఆ రోజున నదీ స్నానాలు చేయడం ఉత్తమం, 365 ఒత్తులు వెలిగించడం ఉత్తమం, శివుణ్ణి ఆరాధించటం అన్నీ పుణ్యఫలాలేనమాట. ఈ కార్తీక పౌర్ణమి పూజా విధానం, ఆ రోజు ఏం చేయాలి, ఎప్పుడు వచ్చింది అన్నీ మీకు వీడియోలో చెప్తున్నాను కదండి. శివాలయానికి వెళ్ళి 365 ఒత్తులు వెలిగిస్తారు కార్తీక పౌర్ణమి రోజు. కార్తీక పౌర్ణమి రోజు ఉదయాన్నే బ్రహ్మముహూర్తంలో లేవాలి, స్నానం ఆచరించాలి. కార్తీక దామోదరునికి అర్చన, పూజ, తులసి ఆరాధన, 365 ఒత్తులు వెలిగించడం ఈ కార్తీక పౌర్ణమి రోజు చేస్తారనమాట. కార్తీక మాసంలో వచ్చే పౌర్ణమి పరమ పవిత్రమైన రోజు. ఈ రోజే కార్తీక పౌర్ణమి జరుపుకుంటాము. దీనినే దేవ దీపావళి, త్రిపుర పౌర్ణమి అంటారు. కార్తీక పౌర్ణమి అటు విష్ణుమూర్తికి శివునికి కూడా ప్రియమైన రోజు. ఈ రోజున దీపం వెలిగిస్తే తెలిసి తెలియక చేసిన పాపాలన్నీ హరించుకుపోతాయట. కార్తీక సోమవారాల్లో పౌర్ణమి రోజున రుద్రాభిషేకాలు చేస్తారు. ఈ విశిష్టత దినాన సత్యనారాయణ స్వామి వ్రతం చేసుకోవడం కూడా చాలా శ్రేష్టం. కార్తీక పౌర్ణమి రోజున రోజంతా ఉపవాసం ఉండి 365 ఒత్తులతో కూడిన దీపం వెలిగిస్తారు. రోజుకు ఒక ఒత్తి చొప్పున సంవత్సరానికి అంటే 365 ఒత్తులను వెలిగిస్తారు. శివాలయంలో వెలిగిస్తారు. ఈ విధంగా నేను ముగ్గు వేసి గౌరీదేవిని చేసి 365 ఒత్తులు వెలిగించామన్నమాట శివాలయంలో. ఎవరికి వీలైనట్టు వాళ్ళు ఉదయం అయితే ఉదయం, సాయంత్రం అయితే సాయంత్రం. సాయంత్రం చంద్రుని పూజ ఉంటుంది కాబట్టి మాకు చంద్రుని పూజ ఆనవాయితీ ఉందన్నమాట. అందుకని ఉదయాన్నే శివాలయానికి వెళ్ళి 365 ఒత్తులు వెలిగించి పంతులు గారికి మోహినం ఇచ్చి దీపదానం చేసి ఆ కార్తీక పౌర్ణమి రోజు ఇవన్నీ చేస్తే చాలా మంచిదండి. మిగతా సోమవారాలు కార్తీక మాసంలో చేయటం కుదరని వాళ్ళు కూడా ఈ కార్తీక పౌర్ణమి రోజు తప్పకుండా 365 ఒత్తులు వెలిగిస్తారనమాట. సోమవారాలు కుదిరి ఉన్న వాళ్ళు సోమవారాలు వెలిగిస్తారు. ఈ కార్తీక మాసంలో ఎప్పుడు వెలిగించినా సరే అన్నీ ఆ శివయ్యకే చెందుతాయి కదండి. కాబట్టి అందులో శ్రేష్టమైన రోజు ఏంటంటే కార్తీక పౌర్ణమి అన్నమాట. అందుకని ఆ రోజు వెలిగిస్తే మనం 365 రోజులు ఆ శివయ్యకి మనం పూజ చేసిన ఫలితం దక్కుతుందన్నమాట. మేము ముగ్గురం కదా, మా బాబు, నేను, మా వారు, ముగ్గురువి 365 ఒత్తులు పెట్టి శివాలయంలో దీపారాధన చేశాను అనమాట.
ఈ దీపాలను కొందరు శివాలయంలో, అలా వీలు లేని వాళ్ళు దేవుని ముందు కానీ తులసి కోట ముందు కానీ 365 ఒత్తులను వెలిగిస్తారు. శివాలయానికి వెళ్ళటం కుదరలేని వాళ్ళు ఇంట్లో కూడా వెలిగించుకోవచ్చు అన్నమాట, తులసి కోట ముందు కానీ దేవుడి ముందు కానీ. కార్తీక పౌర్ణమి నాడు శివాలయంలో దీపారాధన చేయటం అంటే ముక్కోటి దేవతలను పూజించటమే. అంతేకాకుండా ఈరోజు చేసే పుణ్యనదుల్లో స్నానం కూడా చాలా ఫలితాన్ని అందిస్తుందన్నమాట. కార్తీక పౌర్ణమి రోజు చేసే దీపారాధనతో ఇహలోకంలో సుఖ సౌఖ్యాలు, పరలోకంలో ముక్తి లభిస్తాయి. ఈ విధంగా దీపారాధన చేసి కార్తీక పౌర్ణమి రోజు పంతులు గారికి దీపదానం ఇచ్చానన్నమాట. ఆయన మన గోత్రనామాలు అవన్నీ చదివి మోయనం తీసుకుని మమ్మల్ని ఆశీర్వదించారు. దీపదానం చేయటం కూడా కార్తీక మాసంలో ఒక విశిష్టమైనది అన్నమాట. తప్పకుండా దీపదానం కూడా చేయండి. సర్వజ్ఞానప్రదం దీపం సర్వసంపచ్చుభావహం దీపదానం ప్రదాస్యామి శాంతిరస్తు సదా మమ. జ్ఞానములను, సంపదలను, శుభములను కలిగించేదైన దీపదానాన్ని చేస్తున్నాను. దీని వలన నాకు నిరంతరం శాంతి సుఖములు ఏర్పడుగాక అని చెప్పుకుంటూ పిండితో సహా ఆ దీపాన్ని బ్రాహ్మణునికి దానం చేయాలి. అలా చేసిన వారు అక్షయమైన పుణ్యాన్ని పొందుతారు. ఈ దీపదానం వలన విద్య, జ్ఞాన, ఆయుర్వృద్ధి అనంతరం సర్వభోగాలు కలుగుతాయి. మనోవాక్కాయ కృత పాపాలన్నీ సమసిపోతాయి. ఇదన్నమాట దీపదానం యొక్క విశిష్టత. ఆ రోజు శివాలయంలో స్వామివారిని ఇలా అలంకరించారు. నేను ఇంట్లో చంద్రుని పూజ చేసుకునేటప్పుడు ఇట్లా అలంకరించుకున్నాను అనమాట శివుణ్ణి. చంద్రుని పూజ వచ్చేసి ఆరు బయట సాయంత్రం వేళ అద్దం పెట్టుకుని వస్త్రం వేసి స్వామివారికి అక్కడ పాలు నైవేద్యంగా పెట్టి పలహారాలు, పరమాన్నం, పులిహార, గారెలు, బూరెలు అన్నీ చేసి దీపారాధన చేసి చంద్రుని పూజ చేసిన తర్వాత ఉపవాసం అనేది విరమణ చేసి భోజనం చేయాలన్నమాట కార్తీక పౌర్ణమి రోజు. కార్తీక పౌర్ణమి రోజు చంద్రుని పూజ ఆనవాయితీ ఉన్న వాళ్ళు ఇలా చేస్తారనమాట. పౌర్ణమి రోజు కుదరకపోతే ఏకాదశి, క్షీరాబ్ది ద్వాదశి, సోమవారాల్లో కూడా మనం ఈ 365 ఒత్తులు వెలిగించుకోవచ్చు. కార్తీక సోమవారాల్లో చేసే ఉపవాసం లాగానే ఈ కార్తీక పౌర్ణమి రోజు చేసే ఉపవాసం కూడా ఉంటదన్నమాట. ఉదయం అంతా ఉపవాసం ఉండి రాత్రి నక్షత్ర దర్శనం చేసుకున్నాక మనం ఉపవాస విరమణ చేయాలి. ఈ రోజు శివ అష్టోత్తరం, లింగాష్టకం పఠించడం వల్ల సకల శుభాలు చేకూరుతాయి. మీరు కార్తీక పౌర్ణమి ఎట్లా జరుపుకున్నారండి? మీకు చంద్రుని పూజ ఆనవాయితీ ఉందా? ఉంటే మీరు ఎట్లా చేసుకున్నారో కామెంట్ చేయండి. ఈ వీడియో ఎక్కడా స్కిప్ చేయకుండా చూసినందుకు ధన్యవాదాలు. Thanks for watching. Please subscribe my channel sitavlogstrendy. Thank you.